గవర్నమెంట్ ఏ విధంగా వాళ్ళకి సబ్సిడీ పే చేయాలో కూడా ఆలోచిస్తున్నాను. అవసరమైతే తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఇవన్నీ రిపేర్లు చేయించాలని మా ఉద్దేశం. మోర్ ఆర్గనైజ్డ్ సెక్టర్లో దీనికి కూడా శ్రీకారం చుట్టాం. రేపటికంతా క్లారిటీ వస్తుంది. ఒక పాంప్లెట్ వేస్తున్నాం, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, ప్రజా చైతన్యం తీసుకొస్తాం. ప్రతి ఒక్కరికి ఇవన్నీ పంపించి అవసరమైతే అది కానీ వర్కౌట్ అవుతుంది అనుకుంటే ప్రభుత్వమే ఖర్చు పెట్టి చేస్తే ఎట్లుంటుంది. కొంతమంది ముందుకు వస్తున్నారు, వాళ్ళ యొక్క సిఎస్ఆర్ కూడా పెట్టి చేస్తామని. అలాంటి వాళ్ళ దగ్గర పెట్టించి ఎవరైతే పెట్టలేమంటారో అక్కడ గవర్నమెంటే పెట్టి ఎలక్ట్రానిక్ ఇవి కానీ, అదే మరి గ్యాస్ గ్యాస్ స్టవ్కి అయితే వాళ్ళే చేస్తూ ఉంటారు, అవి చేయించడం, మోటార్ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళ దగ్గర చేయించడం, ఇన్సూరెన్స్ లేనిది ఇక్కడ మనమే చేయించడం, మరీ ఎక్కువైతే ఏ విధంగా హ్యాండిల్ చేయాలో చేయడం, ఓవరాల్గా ఒక పర్సెప్షన్ పెట్టుకుని పనిచేస్తున్నాం. రేపటికి నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి అన్యాయం జరగకుండా కష్టకాలంలో ఉండే ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి. ఆర్గనైజ్ సెక్టర్లో చేస్తే ఇంకా ఈజీ అవుతుంది. కానీ వాళ్ళ చాయిస్ వచ్చిన ఇంజనీర్ని పెట్టుకుంటాడు, వాళ్ళకి కావలసిన మెకానిక్ని పెట్టుకుంటారు. ప్రభుత్వం కోఆర్డినేట్ చేస్తాం. వాళ్ళకి హెల్పింగ్ హ్యాండ్ కింద దానికి అయ్యే ఖర్చు ప్రభుత్వం సబ్సిడీతో కానీ ఫుల్గా కానీ బేర్ చేస్తాం. ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా ఆర్థిక సహాయం చేయాలనో బేరీ చేసుకుని ఎన్యూమరేషన్ కంప్లీట్ చేసి, ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు సర్వస్వాన్ని పోగొట్టుకున్నారు. ఇవి కొన్ని వస్తువులే, బట్టలు పోయినాయి, పుస్తకాలు పోయినాయి, ఫర్నిచర్ పోయింది, సర్వస్వాన్ని కోల్పోయారు. వాళ్ళకి ఏం చేయాలి? కొంతమంది ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు. వాళ్ళు ఇన్ని రోజులు పని లేదు, జక్కంపూడి ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సెకండ్ ఫ్లోర్లో ఉన్న పూర్ పీపుల్కి ఏమి పని లేదు, వాళ్ళు ఏం చేయాలి? మూడోది బిజినెస్ ఉన్నాయి, చిన్న చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు ఉన్నాయి, తోపుడు బండ్లు ఉన్నాయి, చిన్న చిన్న షాపులు ఉన్నాయి, కిరాణా కొట్లున్నాయి. వీళ్ళు కాకుండా ఒక యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టిన షాపులు ఉన్నాయి. వేరియస్ కైండ్స్ ఆఫ్ ఇది ఉన్నాయి. ఐదు కోట్లు పది కోట్లు కూడా ఖర్చు పెట్టారు. ఇవన్నీ ఏ విధంగా సెటిల్ చేయాలని ఒక అసెస్మెంట్ చేసుకుంటాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సపోర్ట్ తీసుకుంటాం. ఇవన్నీ తీసుకొని దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం కోసం ముందుకు పోతున్నాం. ప్రజల్లో ఒక విశ్వాసం ఉంది, ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం మేము కూడా అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు నేను చూస్తే ఫుడ్ సర్వేస్ మేము ఎప్పటికప్పుడు సర్వేస్ కూడా చేస్తున్నాం. ఫుడ్ అవైలబిలిటీ ఎనభై రెండు, ఎనభై ఒకటి, ఎనభై ఒకటి, అరవై ఐదు, అరవై అరవై ఏడు ఆ ప్రాంతంలో వచ్చాం. డిఫరెంట్ సర్వేల్లో చూస్తే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ డెబ్బై ఒకటి, తొంభై మూడు వచ్చాం.
అంటే more or less quality. Even then there are some complaints. లేటుగా వచ్చింది, ఫుడ్ బాగాలేదు అని కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. అక్కడ బిస్కెట్స్ ఏ విధంగా ఇవ్వాలని ఇస్తున్నాం. ఇంకొక పక్కన శానిటేషన్ డెబ్బై ఆరు నుంచి ఎనభై ఎనిమిది దాకా వచ్చింది. By and large people are convinced. మళ్ళా మాకు ఇంకొక ఛాలెంజ్ ఉంది. ఎన్ని ఐదు సంవత్సరాలుగా ఏ డ్రైన్ కూడా క్లీన్ చేయలే. స్టామ్ వాటర్ డ్రైన్స్ నాశనం చేశారు. మామూలుగా ఈ ఇంట్లో నుంచి వచ్చే వేస్ట్ వాటర్ డ్రైన్స్ అన్నీ కూడా చాలా భయంకరంగా ఉన్నాయి, ఫుల్గా నిండిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా రేపటి నుంచి క్లీన్ చేయించాలి. అవన్నీ కూడా ఏ విధంగా తీయాలో తీయాల్సిన అవసరం. తీయకపోతే మళ్ళా ఏ వర్షం పడినా ఇదే పరిస్థితి వస్తుంది. ఎలక్ట్రిసిటీ సప్లై అయితే ఎనభై ఎనిమిది, ఎనభై ఏడు, ఎనభై ఐదు ఆల్మోస్ట్ ఆల్ మ్యాచ్ అవుతా ఉంది. వాటర్ సప్లై కూడా ఎనభై రెండు పర్సెంట్ వాటర్ సప్లై బాగుందని అందరూ అప్రిషియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ కూడా ఎనభై ఎనిమిది పర్సెంట్ ఆఫీసర్స్ బ్రహ్మాండంగా పనిచేశారని అప్రిషియేట్ చేస్తున్నారు. That is a good sign. సరే, ఇంకా నేను కానీ మంత్రులు కానీ ఇంకా బాగా పనిచేస్తున్నా అంటున్నారు. ఓవరాల్గా అయితే ఆఫీసర్స్ కూడా మంచి రేటింగ్ వచ్చింది. ఇంకొక పక్క వాటర్ స్టాగ్నేషన్ అసెస్మెంట్ చూస్తే ఇప్పుడు నేను చెప్పాను, వాటర్ స్టాగ్నేషన్ not present నూట పదహైదు వచ్చాయి. నూట పదహైదులో స్టాగ్నేషన్ లేదు, సాయంత్రానికి క్లియర్ అయిపోయినాయి మా సచివాలయాలు. నెంబర్ ఆఫ్ వార్డ్స్ పార్షియల్గా స్టాగ్నేషన్ ఉండేది ఐదు ఉన్నాయి. ఇంకొక పక్క పద్దెనిమిది ఐదు ఫుల్గా ఉన్నాయి, ఒక పద్దెనిమిది దాకా పార్షియల్గా ఉన్నాయి. అంటే మొత్తం వాటర్ అంతా కూడా రిసీడ్ అవుతా ఉంది. నిన్న నాలుగైదు కిలోమీటర్లు నాలుగైదు మీటర్ల అడుగులు ఉండేది, ఈరోజు వన్ అండ్ హాఫ్ టూ ఫీట్కి వచ్చింది. చాలా వరకు శుభ పరిణామం. ఇదే కానీ జరిగితే రేపు ఈవినింగ్ మొత్తం వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. రేషన్ డిస్ట్రిబ్యూషన్ కూడా నేను చెప్పినట్టు నలభై నాలుగు నలభై ఆరు పర్సెంట్ చేరిందని చెప్పి అంటున్నారు. మాకు కూడా ఒక లక్ష పదివేల కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం. రెండు లక్షల ఇరవై మూడు వేల కార్డ్స్కి మేము రేషన్ ఇవ్వాలి. ఇది బ్రాడ్గా వచ్చినటువంటి ఫీడ్బ్యాక్. ఓవరాల్గా కోఆర్డినేట్ అయింది. కానీ వాళ్ళ బాధలు చూస్తే మాత్రం చాలా బాధేస్తుంది. కానీ ఎక్కడికక్కడ ప్రభుత్వ యంత్రాంగం ఒక అప్రమత్తంగా ఉండడం, బాధ్యతాయుతంగా ప్రవర్తించడం, అధికార యంత్రాంగం రాత్రింబగళ్ళు నిద్రపోకుండా పనిచేశారు, పండగల పూట కూడా పనిచేశారు. Even now we are having after this. ఇది ఎందుకంటే మీకు ముందు చెప్తే మీరు కూడా మీడియాకి వెళ్తుంది, మీ తర్వాత మళ్ళా రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. This is in brief.
Sir, ఏదైతే కొద్ది బ్యాక్ గతంలో ఆక్రమణలు అయితే వాటి వల్ల వాటర్ ఫ్లో అనేది కొంచెం ఫ్రీగా లేక ఎదురు.
అయిపోతుంది, అన్ని బ్యాక్ వాటర్ లాగా వెనక్కి వస్తుంది అన్నారు సార్. అక్కడ గండ్లు కొడితే తప్ప, అడ్డమూల కొడితే తప్ప వాటర్ ఫ్రీగా వెళ్తామని కంప్లైంట్ అవుతుంది సార్.
Will examine. అదే అక్రమాలు కొట్టడం ఒక యాంగిల్, కిందన కూడా ఫ్రీగా పోవడం రెండో యాంగిల్. ఇక్కడ కొల్లేరు వరకు ఈ నీళ్లు వెళ్ళడం, కొల్లేరులో ఎప్పుడైతే ఫుల్గా వాటర్ వస్తుందో అక్కడి నుంచి బ్యాక్ వస్తుంది. అక్కడి నుంచి ఏదైతే అవుట్లెట్ ఉందో కిందన సముద్రంలో కూడా పోవాలి. అది కూడా చెప్పాం. అది కూడా ఇద్దరు కలెక్టర్స్ కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నారు. ఒకవేళ మీరు చెప్పింది కరెక్ట్ అయితే ఏమాత్రం వెనక్కి పోం. ఇక్కడ కూడా క్లియర్గా చెప్తున్నా, మళ్ళీ విజయవాడలో ఇలాంటి వరదలు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏ విధంగా చేయాలనో చేసి భవిష్యత్తులో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం. క్వశ్చనే లేదు. ఇంకా ఇంకా ఇది మంచి పద్ధతి కాదు. రెండు లక్షల మూడు వేల కుటుంబాలు, ఎంటైర్ గవర్నమెంట్ ఇక్కడే కూర్చొని వాళ్ళకి జరిగిన నష్టం బాధపడుతూ ఇంత అవస్థపడాల్సిన పని లేదు. కొంతమంది స్వార్థపరుల కోసం ఇన్ని త్యాగాలు ప్రజలు, ప్రభుత్వం చేయవలసిన అవసరం లేదు. ఇది tax payers money and also వాళ్ళ లైఫ్ లాంగ్ ఎర్నింగ్స్, జీవిత కాలంలో కూడగట్టుకున్న డబ్బులన్నీ పోయే పరిస్థితి వచ్చింది, అనాథులైపోయే పరిస్థితి వచ్చింది. కొంతమంది స్వార్థపరుల కోసం, కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ కోసం, కొంతమంది పాలిటీషియన్స్ కోసం, I can say very clearly, కొంతమంది పొలిటికల్ సపోర్ట్తో విచ్చలవిడిగా చేసే పరిస్థితికి వచ్చారు. దీన్ని ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించాం, చాలా ఫర్మ్గా ఉంటాం.
హైడ్రా లాంటి వ్యవస్థ ఉంది అవకాశం.
పటిష్టమైన చట్టం ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటాం. అన్నింటికంటే ప్రజల safety is very very important. ప్రజల సేఫ్టీ ముందర ఏది ముఖ్యం కాదు ఈ ప్రభుత్వానికి. Okay, thank you.